We want justice. We want justice. We want justice.
చెయ్యి
We want justice. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, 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 కల్పించాలి.
మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
Come on start.
మేము వైన్ షాపు సూపర్వైజర్లు, సేల్స్ మ్యాన్లు ఈ రోజు షాపులు ఓపెన్ చేయకుండా ఉన్నాము. మాకు ఉద్యోగ భద్రత లేకుండా చేస్తున్నారు ఈ గవర్నమెంట్ వాళ్ళు. ఐదేళ్ల నుంచి మమ్మల్ని వాడుకొని వదిలేస్తున్నారు. ఈ రోజు మాకు ఉద్యోగ భద్రత కావాలని మేము కోరుకుంటున్నాము.
ఉన్నట్టుండి తొలగిస్తే మా గతి ఏమిటి, ఎట్లా, మా గురించి బాబు నానా నానా నువ్వు చెప్పేటట్టు నువ్వు రా ముందుకు.
కాదు, ముందు ఏదో పని చేసుకుంటానికి గవర్నమెంట్ ఇచ్చినాక మేము చేస్తున్నాము. దీంట్లో
రాజాగారు, నేను వికలాంగుని, దీని నుంచి బతా అంటే ఇట్లా అయినాను, నాకు నా బతికి ఏం చూడండి.
చెప్పకూడదు.
ఏం కావాలి చెప్పు, ఏమవుతుంది కానీ.
కాదా, ఇదేమో పెళ్లి కూతురు ఏమో సిగ్గుపడే
పెళ్లి పువ్వుకు చెప్పు.
ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు. పైకి పైకి నుంచి తీస్తాం, బాగుంటుంది. కొద్దిగా గట్టిగా చెప్పనా.
ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని వాడుకొని ఇప్పటి నుంచి మా జీవనాధారం ఏం కావాలి, దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు మాకు వేరే విధంగా అయినా కూడా తోడ్పాటు చేసుకొని మమ్మల్ని వేరే షాపులో అన్నా కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
పైనుంచి ఏమి
అయితే ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు, అందుకే ఈ రోజు మేము బంద్ చేసినాము.
ఆ, ఆ,
ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు మేమేం చెప్పలేము ఈ షాపులు ఓపెన్ గురించి.
అందులో నిన్న డిపోకని వెళ్ళినామండి, మాకు ఏ రెస్పాన్స్ ఇవ్వడం లేదు వాళ్ళు.
ఆ, ఆ.
అయినా మళ్ళా నిన్న ఈరోజు మార్నింగ్ వచ్చేసి మాకు వచ్చేసి నోటిఫికేషన్ వదిలినాడు, ఒకటి నుంచి తొమ్మిది వరకు టెండర్లు అనేసి.
ఏమని? ఆ,
మేము ఏ విధంగా ఇప్పుడు ఏ విధంగా బతకాలి? ఐదేళ్ల నుంచి షాప్లోనే ఉన్నాం మేము.
అవును.
అవు.
ఆ జీవోలో మా గురించి ఏం చెప్పలేదు.
మాకు ఉద్యోగ మాకు బ- కల్పించాలని మేము ఈ విధంగా షాపులు బంద్ చేసినాం.
ఉం.
అదైతే ఏం చేయలేనా?
ఇంకా చేయలేదు అన్న, ఈరోజు ఈవినింగ్
ఎక్స్చేంజ్ అధికారులు వచ్చినారా రాలేదా?
అయినా ఇంకా ఇంకా ఎవరు రాలేదు.
రాలేదు.
ఎవరు రాలేదా? మీరేమన్నా ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ కనుక వెళ్ళారా?
డిపోలకి చెప్పినాము,
వెళ్తున్నాం
ఆ.
ఇక్కడ ఎవరు రాలేదు ఇన్ఫర్మేషన్.
వాళ్ళకి చెప్పినాము, ఇంకా అధికారులకు చెప్పలేదు. అధికారులకు చెప్పడానికి వెళ్తున్నాం.
అధికారులు అందరూ కలిసి మీరంతా వినతి పత్రం చెప్పడానికి వెళ్తున్నారా?
నిన్నైతే నిన్న మార్నింగే వెళ్ళినాం మేము అనంతపురం డిపోకి వెళ్ళి అక్కడ మా పరిస్థితి విధానం అంతా చెప్పేసుకున్నాం సార్కి.
ఆ. ఆ.
అయినా కూడా సార్ వాళ్ళు మీకు
మీరు తిరిగి ఎప్పుడు రమ్మన్నారు మీకు డిపో వాళ్ళు, అనంతపురం డిపో వాళ్ళు?
ఐదో తేదీ రమ్మన్నారు, చర్చలు మరి ఐదో తేదీ అన్నారు.
నా ఐదో తారీఖు. ఆ.
అది ఇంతకుముందు చర్చలు
నెల నుంచి జరుగుతుంది నా.
కల్పించాలి.
కల్పించాలి.
కదన్నా కానీ.
ఏడో తారీఖు రోజు వాళ్ళ పరిస్థితి.